మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం ఉంది, మహాలయ పక్షాలు, దేవీ నవరాత్రులు ఉన్నాయి. ప్రజెంట్ వేళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా చెప్పాలంటే నాన్న, ఈ నెలలో అతి ఎక్కువ కష్టాలు పడేటువంటి వాళ్ళు వందకు వంద శాతం ఎవరన్నా ఉన్నారంటే కుంభరాశి వాళ్ళు. దేనికి అంటే చంద్రగ్రహణం ప్రభావం సంపూర్ణంగా చూపించేటువంటి రాశి ఏదన్నా ఉంది అంటే అది మొట్టమొదటి కుంభరాశి. దేనికంటే ధనిష్టా నక్షత్రం నాలుగో పాదంలో, శతభిష నక్షత్రంలో ఉండేటువంటి ఒకటి రెండు ఒకటి పాదంలో ఈ యొక్క చంద్రగ్రహణం పట్టబోతుంది. రాహు పట్టేటువంటి చంద్రగ్రహణం రాబోతుంది. రాహుగ్రస్త సోమోపరాగ సమయం అంటారు దాన్ని. ఈ సమయంలో వీళ్ళకు ఉండేటువంటి ఈ కుంభరాశి వాళ్ళకు ఉండేటువంటి లక్షణాలు కూడా తీసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి అస్థిమితత ఎక్కువ. పక్క వాళ్ళని చూసి అరే మనకంటే ఎక్కువ బాగుపడుతున్నారు అనేటువంటి ఒక జలసి ఉంటుంది. అంటే జలసి కూడా కాదు నాన్న, అది కంపారిజన్ అంటాను. ఓ మాట చెప్పాలంటే వీళ్ళతో పాటే అంటే పక్కవాడితో పాటు వీళ్ళు కూడా సమానమైనటువంటి కష్టం పడుతుంటారు, అంతకంటే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి రావాల్సినటువంటి ఫలితం రాకపోవడం, పక్క వాళ్ళు ఫలితాన్ని పొందడం వల్ల ఒక రకమైనటువంటి బాధ కలుగుతుంది. ఎవరైనా దాన్ని జలసం చెప్పడానికి కూడా లేదు, అరే మనం కష్టపడ్డాం కదా మనకు ఆ ఫలితం ఎందుకు రాలేదు అనేటువంటి ఒక బాధ కలిగేటువంటి మనస్తత్వం ఎక్కువగా ఈ కుంభరాశి వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. అందులోనూ ఈ సమయంలో సెప్టెంబర్ మాసంలో ఈ చంద్రగ్రహణ ప్రభావం సంపూర్ణంగా ఈ రాశి మీద ఉంటుంది. ఎట్లా బంగారం పట్టుకున్న మట్టే, తాడును పట్టుకున్న పామే కరుస్తుంది. అంతా ఫుల్ రివర్స్లోనే ఉంది వీళ్ళకి. ఓ మాట చెప్పాలంటే
ప్రాణాల మీదకి వచ్చే పరిస్థితి కూడా ఏమన్నా కనిపిస్తుంది?
చాలా నాన్న. ఇక్కడ ముఖ్యంగా దూర ప్రయాణాలు అసలు రద్దు చేసుకోండి. అందులో సొంత వాహనాల్లో వెళ్ళాల్సిన పరి పరిస్థితులు ఏమైనా ఉంటే అది అంతకంటే రద్దు చేసుకోండి. ప్రభుత్వ వాహనాల్లో వెళ్ళండి చక్కగా, ట్రైనో బస్సు ఏదో ఒకటి చూసుకొని వెళ్ళండి, కానీ ప్రైవేట్ వాహనాలు. అంతేగాని మీ సొంత వాహనాల్లో మీరు డ్రైవ్ చేసుకుంటూ లాంగ్ డ్రైవ్కి వెళ్తాను, విలాసవంతమైనటువంటి యాత్రలు చేస్తాను, ఇట్లాంటివి మాత్రం పొరపాటున పెట్టుకోవద్దని చెప్తాను. వాటి వల్ల ముఖ్యంగా తలకి మోకాళ్ళకి సంబంధించినటువంటి దెబ్బలు తగిలి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ముఖ్యంగా రెండూ ముఖ్యమే, తల ముఖ్యమే, కాళ్ళు ముఖ్యమే. వీటిలో ఏది లేకపోయినా కూడా కష్టమే. కాబట్టి చాలా జాగ్రత్తగా దూర ప్రయాణాలు రద్దు చేసుకోవడం అనేటువంటిది మంచిది. అలాగే ప్రైవేట్ పరమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకు కూడా కష్టకాలంగానే ఉంటుంది నాన్న. వీళ్ళకి ముఖ్యంగా ఉన్నత అధికారుల దగ్గర నుంచి మొట్టికాయలు పడుతూ ఉంటాయి. వీళ్ళు మంచి చేస్తూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. వీళ్ళు చేసినటువంటి కష్టానికి గుర్తింపు అనేది ఎక్కడా దొరకదు గాక దొరకదు. పైగా వీళ్ళకు ఉండేటువంటి ఉద్యోగం ప్రమోషన్ తీసి పక్కన పెడితే ఉన్న స్థితి నుంచి కిందకి దిగజారేటువంటి పరిస్థితి.
ఉన్నతాధికారులు కావాలని చెప్పి దృష్టిలో పెట్టుకొని మరీ వీళ్ళని కిందకి నెట్టడం, తొక్కేయడం అనేటువంటిది జరుగుతుంటుంది. కాబట్టి ఉన్నతాధికారులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం.
ఆల్రెడీ చేతిలో ఒక ఉద్యోగం ఉండి వేరే ఆఫర్ ఏదన్నా వస్తే మారాలా వద్దా అనుకుంటూ ఉంటారు కదా.
ఈ సమయంలో మారారు అంటే మీ కర్మ మీరు చేసుకుంటున్నట్టే లెక్క. అస్సలు ఈ సమయంలో ఉద్యోగం మారవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకటే చెప్తాను నా కొత్త దేవుడి కంటే పాత దయ్యం బెటర్ ఎప్పుడూ కూడా, అవునా? దయ్యం ఏం చేస్తుందో తెలుసు, కొత్త దేవుడు ఏం చేస్తాడో తెలియదు కదా. సో కాబట్టి ఉన్న చోటనే సర్దుకొని పోవడం అనేది మంచిది. ఈ సమయంలో ఉద్యోగాలు మారటాలు ఇట్లాంటివి కూడా చేయకండి. ప్రమోషన్లకి మీరు ట్రై చేసినా అవ్వవు. ట్రై చేసిన తర్వాత విఫలమయ్యేసరికి మానసికంగా బాధపడటం అనేది ఇంకా ఎక్కువగా బాధగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో అలాంటివి విరమించుకోవడం అనేది మంచిది. అలాగే నాన్న, వివాహ ప్రయత్నాలు అసలు చేయొద్దు. చేసి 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 విసుగు పుట్టేదానికన్నా అసలు అవ్వని సమయంలో ఈ సమయంలో చేస్తే లేనిపోంది ఒకవేళ కుదిరినా దానివల్ల భవిష్యత్తులో ఎక్కువగా కష్టాలు పడాల్సినటువంటి, బాధపడాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రెండు వ్యవస్థలు, రెండు కుటుంబాలు ఉంటాయి కాబట్టి, రెండు వ్యక్తుల, ఇద్దరు వ్యక్తుల జ జీవితం కాబట్టి ఈ సమయంలో నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు అని చెప్తా. మీరు తీసుకునే నిర్ణయం తీసుకుంటారు, కానీ అది కరెక్ట్ కాకపోతే జీవితాంతకాలం బాధపడాలిగా వివాహ విషయంలో. అలాగే సంతాన విషయంలో కూడా పెద్దగా ఏమీ ప్రయోజనం కనపడదు. ఒకవేళ కలిగిన పుత్రికా సంతానం తప్పనిసరి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా బయట నుంచి గొడవలు మీ ఇంటి మీదకి తీసుకొచ్చేటువంటి పరిస్థితిలో కనపడుతూ ఉంది. మీ పిల్లవాడు అది చేశాడు, ఇది చేశాడు, అట్లా చేశాడు, ఇట్లా చేశాడు అని చెప్పి గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఇట్లాంటి వివాదాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా పిల్లల ద్వారా కలుగుతుంది. సొంతగా మీకు కూడా మీరు మాట్లాడేటువంటి మాట కూడా పొదుపుగా ఉండకపోతే, అదుపు తప్పిందా మీరు తప్పనిసరిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళవలసిందే, అక్కడ కూర్చొని మాట్లాడుకోవాల్సిందే. అలాంటి పరిస్థితులు తప్పనిసరిగా కనపడుతున్నాయి నాన్న. అలాగే రైతుల విషయానికి వస్తే వాళ్ళకు కూడా కొంత నిరాశ కనపడుతుంది ముఖ్యంగా, కానీ పర్వాలా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగానే ఉంటుంది. విద్యార్థుల విషయానికి వీళ్ళకి సంపూర్ణమైనటువంటి ఒక దీన్ని ఏమంటారు, జ్ఞాపక శక్తి మొత్తం కోల్పోయి బద్ధకం లేపుతూ ఉంటే ప్రతిరోజు పొద్దున ఐదు గంటల లేచి చదువుకునేటువంటి విద్యార్థి కూడా ఈ సమయంలో ఇంకో గంట ఆగలేద్దాం, ఇంకో పది నిమిషాలు ఆగలేద్దాం, ఇంకో అరగంట ఆగలేద్దాం అని చెప్పి పొద్దున తొమ్మిదిన్నర పదింటికి లేవడం, మళ్ళీ ధన ధన సర్దుకొని కాలేజీకో స్కూల్కి వెళ్ళిపోవడం, అక్కడ కూడా గొడవలు పెట్టుకోవడం, ఈ రకమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
సెప్టెంబర్లో గురుగారు ఎక్కువ వరకు మాస్టర్స్ చేద్దామని అబ్రాడ్ వెళ్ళాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఏమన్నా సూచనలు ఉన్నాయి వాళ్ళకి?
అలాంటి వాళ్ళకి బాగానే ఉంటుంది. అంటే ముఖ్యంగా విద్యార్థులే కాదని చెప్పను, విదేశీ దేశం మారుతున్నాం కాబట్టి, సముద్రం మారుతున్నాం దాటుతున్నాం కాబట్టి, ఒక సముద్రం కాదు సప్త సముద్రాలు దాటుతున్నాం, ఏడు సముద్రాలు దాటుతున్నాం కాబట్టి దానివల్ల ఏ రకమైనటువంటి సమస్య ఉండదు.
అంటే నెగిటివ్ అనేది మనకి దేశం మారితే పోతుందంటారా?
కొంతవరకు మారుతుంది కదా నాన్న, స్థాన బలం కూడా ఉంటుంది కదా, అప్లై అవుతుంది.
సో మనది కర్మభూమి కాబట్టి అప్లై అవుతుందంటారు.
సో కాబట్టి అక్కడ పోయిన తర్వాత కర్మ లేదు, వికర్మ లేదు, అన్నీ ఒకటే, రెండు ఒకటే. సో కాబట్టి విదేశాలు వెళ్ళేటువంటి వాళ్ళకి తప్పనిసరిగా మంచి యోగం కలుగుతుంది. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మంచి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా అంతగా బాగుండదు. అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి, అంతకుముందున్న అప్పులు తీర్చడానికి కూడా మరలా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి. మీరు ఇచ్చిన డబ్బులు వెనక్కి రావు. మీరు అడిగి అడిగి మీరు శత్రుత్వం తెచ్చుకోవడం తప్పితే మీకు వెనక్కి వచ్చేటువంటి అవకాశం తక్కువ. పైగా ఈ చంద్రగ్రహణ ప్రభావం చేత మానసికమైనటువంటి అశాంతి ఎక్కువగా ఉంటుంది. ప్రతి దాంట్లో రివర్స్ అవుతున్నప్పుడు మానసికంగా ప్రశాంతంగా కూడా ఉండగలుగుతారు. అనారోగ్య పరిస్థితి, ఇంట్లో పిల్లలు, పెద్దలు, భార్య, కుటుంబ సభ్యులందరికీ కూడాను ఆరోగ్య పరిస్థితుల్లో చాలా జాగ్రత్త వహించడం. చిన్న జలుబు చేసిందా ట్రీట్మెంట్ తీసుకోండి. జలుబే కదా పోతుందని చెప్పి నిర్లక్ష్యం చేస్తే అది ముదిరి ముదిరి చివరికి చిన్న జలుబు సైనస్గా మారేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. కాబట్టి ఈ విధంగా చిన్న వాటిని కూడా మనం జాగ్రత్త వహించవలసినటువంటి ఆవశ్యకత ఈ సమయంలో తప్పనిసరిగా ఉంటుంది. అలాగే ఈ రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే రాజకీయ నాయకులు కూడా అంతే ఉంది నాన్న, చుక్కెదురవుతుంది వీళ్ళకి కూడా, గడ్డుకాలంగా నడుస్తుంది. నిజంగా ప్రజా వ్యతిరేకత ఉండేట ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఉన్నతాధికారుల దగ్గర నుంచి వార్నింగ్స్ రావటం, వాళ్ళు ఏదో అంటే వీళ్ళు ఎక్కడో ఎవరో గురించి మాట్లాడితే వాళ్ళ చెవి దాకా పోయి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ఫోన్లు రావడం, వీళ్ళని పిలిపించుకోవడం, కూర్చోబెట్టడం, చీవాట్లు పెట్టడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా కనపడుతుంది. ఇక ఇల్లు కొనుక్కోవాలి, ఫ్లాట్లు కొనుక్కోవాలి, వీళ్ళు కూడా ప్రస్తుతానికి విరమించుకోమనే చెప్తారు కుంభరాశి వాళ్ళకి. ఒక నలభై ఐదు రోజుల పాటు ఏ రకమైనటువంటి నూతన కార్యాలు తలపెట్టవద్దు. తలపెట్టారా అవి రివర్స్లోకి వస్తే దాని ద్వారా ధన నష్టం, కాలం వ్యవధి మొత్తం నష్టమైపోతుంటుంది, కాలం మొత్తం నష్టమైపోతుంది, టైం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలాగే మీకు మానసికంగా బాధ మిగులుతుంది తప్పితే మీకు వచ్చే ప్రయోజనం అంటే ఏమీ ఉండదు.
సో రిస్క్ అయినా పర్వాలేదు, అప్పు చేసైనా వ్యాపారం పెట్టాలనుకుంటూ ఉంటారు. సో వాళ్ళ గురించి ఏం చెప్తారు?
నిజంగా చెప్పాలంటే అప్పు చేశారా తిప్పలకి దారి చేస్తున్నట్టే. ఈ సమయంలో అసలు ఏ రకమైనటువంటి పనులు చేయొద్దనే చెప్తా. ఇలాంటివి ఏమైనా చేయాలి, మాకు మాకు వ్యాపారం చేసే పరిస్థితి ఉంది, తప్పనిసరి చేయాలి అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకం చూపించండి. తద్వారా ఏమన్నా ఉంటే చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో అంటే గోచారం ఒక్కడే కాకుండా ఒక మీ జాతకం ప్రకారం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం బాగుంది అంటే చక్కగా చేసుకోవడానికి ముందుకు వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది.
సో ప్రజెంట్ గురుగారు ప్రధాన సమస్య ఇల్లీగల్ అఫేర్స్ ద్వారా చాలా వరకు వైవాహిక జీవితాల్లో సమస్యలు వస్తున్నాయి. సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ప్రలోభాలకు గురయ్యే అవకాశాలు ఎంతో?
ప్రలోభాలకు గురవ్వటం కాదు నాన్న, కొత్తగా ఆల్రెడీ అయిపోయినటువంటి అవి అవి కూడా బయటికి వచ్చి, ఇందాక నేను చెప్పా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయని. తప్పనిసరిగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే సంసారాలు కొల్లేరైపోతాయి, కాపురాలు కొల్లేరైపోతాయి. తప్పనిసరిగా నలుగురిలో తల ఎత్తుకోలేనటువంటి దుస్థితికి దిగజారిపోయేటువంటి పరిస్థితి ఉంది. తగిన జాగ్రత్తలు చాలా చాలా జాగ్రత్త. ఆడవాళ్ళ వల్ల మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి ఇద్దరికీ కూడా నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోండి.
సో ప్రేమికులు ఉంటారు, ఎంతో కాలం నుంచి ప్రేమించుకుని ఏదైనా సరే ఇంట్లో ఒప్పించుకుని పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. అలాగే బయట లవ్ జిహాద్ అనేది కూడా ఒక బాగా నడుస్తుంది. సో ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళకి ఏం చెప్తారు గురుగారు?
ఓ మాట చెప్పాలంటే నాన్న, ప్రేమించుకోవడం తప్పని చెప్పను నేను, కాకపోతే అవతల వ్యక్తులు దానికి అర్హత కలిగి ఉన్నారా లేదా అనేటువంటిది ముందుగా మనం గుర్తించాలి. ఒకసారి ప్రేమించిన తర్వాత వదిలిపెట్టొద్దని చెప్తా, కానీ ప్రేమించక ముందే నీ ప్రేమ పొందడానికి వాడు అర్హుడా కాడా, వాడు అసలు ఏంటి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాడు అంటే ఒకటి చెప్తానన్న, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తారా లేదా? ఐపీఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తారా లేదా? ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, వాడికి పోలీస్ జాబ్ ఇవ్వాలంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తారా లేదా? మరి అట్లాంటి వాటికి అంటే ఉద్యోగం ఊడినా పర్లేదు, ఇంకో ఉద్యోగం పని చేసుకోవచ్చు, ఇంకో పని చేసుకోవచ్చు, బతకవచ్చు. అలాంటి వాటికే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే నీ జీవితాంతకాలం నువ్వు ఆ ఇంట్లో ఉండడానికి వెళ్తున్నప్పుడు ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూడాలా లేదా? బ్యాక్గ్రౌండ్ చూసుకుని ప్రేమించేది ప్రేమ కాదు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టాలి ఒక్కొక్కళ్ళని. ఇట్లాంటి వాటిల్లో పడి లవ్ జిహాద్, ఇట్లాంటి వాటిల్లో పడి దెబ్బతిని చచ్చి చివరికి ముక్కలైపోయి ఫ్రిడ్జ్లో పడుతున్నారు, కుక్కర్లలో ఉడుకుతున్నారు జనాలు కదా. అలాంటివి దయచేసి ప్రేరేపించకండి, దాని గురించి ఆలోచించకండి. మీ తల్లిదండ్రులు మీకు మంచి జీవితాన్ని ఇస్తారు. తల్లి తండ్రి నీకు ఇంత చదువుని చెప్పించి, ఇంత మంచి బట్టలు ఇచ్చి, ఇంత కావలసిన అవసరాలను కూడా తీరుస్తున్న వాళ్ళు నీకు ఏ సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తే కరెక్ట్గా ఉంటుందనే ఆలోచన వాళ్ళకు ఉండదా? ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోరా? మీకు తెలుసో లేదో, ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే అమ్మాయి తండ్రి గూఢాచారి కంటే ఎక్కువగా పనిచేస్తాడు. పది మందిని పది చోట్ల పెట్టుకుంటాడు, అబ్బాయి గురించి ఎంక్వైరీ చేస్తాడు, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేస్తాడు, అబ్బాయికి ఉన్న అలవాట్లు ఏంటి. ఇప్పటికీ మీరు తూర్పుగోదావరి జిల్లాకు పోండి పెళ్ళికి, పెళ్లి చూపులకి, పెళ్లి చూపులు పోతే ఆటోమేటిక్గా ఆ ఫ్యామిలీలోనే వాళ్ళకి పెద్దగా సంబంధం లేనట్టు వ్యక్తిలా కనపడతాడు, మీకు క్లోజ్ అవుతూ ఉంటాడు. ఏ రండి సిగరెట్ తాగేద్దామా, పోయి తాగేస్తుంది, ఎంతసేపు మాట్లాడదాం ఇక్కడ అనగానే వీడికి సిగరెట్ అలవాటు ఉందా లేదో తెలిసిపోతుంది. ఏ ఓకే పెగ్గేస్తారేంటి అనగానే వాడికి మందు అలవాటు ఉందా లేదో తెలిసిపోతుంది. అంటే వాడి వ్యక్తిత్వాన్ని పరీక్షించడానికి పెళ్లి చూపులోనే వాళ్ళు ఒక మనిషిని ఏర్పాటు చేస్తారు. అది తల్లిదండ్రుల బాధ్యత కదా. అంత గురుతర బాధ్యత నెత్తిన పెట్టుకుని పెళ్లి చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళకి నువ్వు ప్రేమ పేరుతో వాళ్ళకి కన్నీళ్లు మిగులుస్తున్నావు. చివరికి నీ జీ శవాన్ని బ్రతికుండగా నువ్వు జీవోత్సవం అవుతున్నావు. నిన్ను చంపేసి ముక్కలుగా చేసిన తర్వాత శవం కూడా దొరకనంత దుస్థితికి దిగజారుస్తున్నావు. కాబట్టి దయచేసి ప్రేమించేటువంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళు ఏంటి, వ్యామోహం కాదు ప్రేమ అంటే. పెళ్ళైన తర్వాత భర్తను ప్రేమించకూడదా? ఏ తల్లిదండ్రులకు పుట్టావు, ఈ తల్లిదండ్రులు నువ్వు ప్రేమిస్తున్నావా లేదా? ఇంకో తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావా? పోయి లేదుగా, ఈ తల్లిదండ్రులనే ప్రేమిస్తున్నావుగా. అట్లానే పెళ్ళైన తర్వాత భర్త వస్తే భర్తనే ప్రేమించవచ్చుగా, నువ్వు ప్రేమించిన వాడే భర్తగా రావాలని ఏముంది, అవునా? కాబట్టి ఇవి గమనించి ముందుకు వెళ్ళడం అనేది మంచిది. దీనివల్ల కూడా ఈ మాసంలో ఈ రాశి వాళ్ళకి విపరీతమైనటువంటి కష్టాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త తీసుకో.
సో మాకు మాకు ప్రజెంట్ గడ్డుకాలం నడుస్తుంది, మాకు గుడ్ టైం ఎప్పుడు స్టార్ట్ అవుద్ది గురువు గారు అని చెప్పి చాలామంది సందేహం ఉంటుంది. ఎటువైపు వెళ్ళాలో చాలా వరకు కన్ఫ్యూజన్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి కొంతమందికి ఉంటుంది. ఏంటంటారు పరిష్కారం?
తప్పనిసరిగా కుంభరాశి వాళ్ళు కూడా ఈ చంద్రగ్రహణ శాంతి తప్పనిసరిగా చేయించండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు అడుగు ఆలోచించి అడుగు వేయండి. ఏ పని మొదలుపెట్టినా సరే ఆలోచించి అడుగు వేయండి దయచేసి. అలాగే ముఖ్యంగా ఈ కుంభరాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను అమ్మవారిని సేవించండి. దుర్గా అమ్మవారు కావచ్చు, చండీ అమ్మవారు కావచ్చు, చండికా కావచ్చు, చాముండి కావచ్చు, గ్రామదేవత కావచ్చు, శక్తి దేవత ఆలయాలకు వెళ్ళండి. అమ్మవారి కుంకుమార్చన చేయించండి ప్రతి శనివారం, మంగళవారం శుక్రవారం కాదు, శనివారం శనివారం వెళ్ళండి. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు ఉంటుంది. ఆ సమయంలో అమ్మవారి కుంకుమార్చన చేయించండి, నిమ్మకాయలు దండ సమర్పించండి అమ్మవారికి. అలాగే వడలు నివేదన పెట్టేలాగా ప్రయత్నం చేయండి. పూజారి జ్యోతి ఆయన చేసి పెడతారు, చక్కగా నైవేద్యం పెడతారు. అవి మీరు తినే రెండు మూడు ప్రసాదం తీసుకున్న తర్వాత మిగిలిన వాళ్ళందరికీ పంచిపెట్టండి. తద్వారా కొంతవరకు మంచి జరగడానికి అవకాశం.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.